గాలి ఇక్కడ ఉండాలి, ఇట్లా బొమ్మన లేస్తుంది నీళ్ళు ఇట్లా.
డ్యామ్ మీదకి పోవడం అంటే మామూలు విషయం కాదు.
Audio Jungle.
Hi friends, good morning. ఇప్పుడు ఉదయం 6:40 అవుతుంది టైం. అయితే ఈరోజు శ్రీశైలం బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, శ్రీశైలం డ్యామ్ చూడడానికి. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. బిజినపల్లి దగ్గర మా ఫ్రెండ్ కలుస్తుండు. శ్రీశైలం యొక్క గేట్లు ఎన్ని ఓపెన్ చేసారు, తర్వాత ఎట్లా ఉంది అనేసి మొత్తం మీకు ఈరోజు చూపిస్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి friends. Thank you, thanks for watching. Friends, ఇప్పుడైతే బిజినపల్లికి వచ్చిన, అతనైతే ఒక 10 మినిట్స్లో వస్తున్నా అని చెప్పిండు. ఫ్రెండ్స్, ఇప్పుడు బిజినపల్లి నుంచి బయలుదేరుతున్నాం. ఇంకో వచ్చిండు ఆ ఫ్రెండ్, అంటే ఇతనే తోపు అనమాట రైడింగ్లా. ఓకేనా?
బిజినేపల్లి నుంచి నాగర్ కర్నూలు టౌన్కి అయితే వచ్చేసినాం. మనం ఇప్పుడు నాగర్ కర్నూలు ఉన్నాం ప్రజెంట్గా. నెక్స్ట్ తెలకపల్లి కూడా వచ్చేసినాం, ఎంటర్ అయినాం. తెలకపల్లి విలేజ్ స్టార్టింగ్లో ఉన్నాం. ఇది తెలకపల్లి టౌను. ఇక్కడి నుంచి వెళ్ళి మనం వెళ్తాం. అచ్చంపేటకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం.
నాగేసినాం. ఇక్కడ ఏంది చాయ్ బకెట్,
రాగి జావ తాగుతున్నాం, ఎనర్జీ డ్రింక్.
యాక్చువల్గా టీ తాగుదాం అనుకున్నాం,
కానీ రాగి జావ ఇక్కడ స్పెషల్ అనేసరికి రాగి జావ తీసుకున్నాం.
టేస్ట్ బాగుంది,
బాగుంది.
ఇప్పుడు యాక్చువల్గా టీ తాగుదాం అనుకున్నాం, ఇంకా టీ బదులు ఇదైతే బెటర్ ఉంటుంది, ఎనర్జీ వస్తుందని తాగుతాం. జాను, ఇది మాత్రం ప్యూర్ కాదురా రాగి జావా, ఎందుకంటే ఇంత వైట్ ఉండదు. రాగులు అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది, మన కంబలు ఎట్లుంటుంది, కంబలే మన జావా అంటాం. కానీ ఇంకో ఇది ఇంత వైట్ ఉందంటే చూడు, ఇందులో బియ్యం పిండో ఏదో కలిపిరు మొత్తానికి.
అవును, నాకు కూడా
చాలా స్పెషల్ రాగి జావా అని రాసి ప్యూర్ కాదు. ఇప్పుడు అచ్చంపేట నుంచి బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్గా 80 కిలోమీటర్స్ ఉంది డ్యామ్.
ఇది వచ్చేసి అచ్చంపేట టౌన్ అండి. అచ్చంపేట నుండి రంగపూర్ విలేజ్కి బయలుదేరుతున్నాం. ఇదేనండి రంగపూర్ విలేజ్. ఈ విలేజ్ నుంచి వెళ్ళి ఉమామహేశ్వరం వెళ్ళొచ్చు మనం. ఇంకో ఇక్కడ మనకు ఉమామహేశ్వర్ కమాన్ కనిపిస్తుంది కదా, ఈ కమాన్ నుంచి వెళ్ళి మనం వెళ్తే మనకు కనిపించే అక్కడ గుట్టలలోనే ఉమామహేశ్వరం టెంపుల్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక ఒక 2-3 మినిట్స్లో ఫారెస్ట్లోకి ఎంటర్ కాబోతున్నాం.
అడవిలోకి ఎంటర్ అయ్యాం. గ్రీనరీ మాత్రం చాలా బాగుందండి, సూపర్ ఉంది, వ్యూ అంతా బాగుంది.
జాను జాగ్రత్త చూసుకో.
ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇప్పుడు మున్ననూరు వస్తుంది. ఫస్ట్ ఘాట్ సెక్షన్ ఇది. మరి కాసేపట్లో నల్లమల ఫారెస్ట్లోకి ఎంటర్ కాబోతున్నాం. నెక్స్ట్ మనకి ఇప్పుడు మున్ననూరు వస్తుంది.
నాగర్ కర్నూలు ప్లస్ కల్వకుర్తి నుంచి వచ్చే వెహికల్స్ ఇక్కడ టచ్ అవుతాయి. అంటే ఇది జంక్షన్ లాగా అనమాట. ఇటు నుంచి వెళ్తే ఇప్పుడు మనకి స్ట్రైట్గా మున్ననూరు వస్తుంది. ఇక ఇక్కడ నుంచి కోతులు స్టార్ట్ అవుతాయి. సూపర్ ఉంటుంది అసలు. అక్కడ చూడండి కోతులు ఎట్లా ఉన్నాయి అసలు.
చూడండి ఏం వ్యూ. ఇప్పుడు మాత్రం వర్షాకాలం కాబట్టి జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది వ్యూ మాత్రం.
ఎవరైనా ఆహారం వేయకపోతే అని వెయిట్ చేస్తున్నాయి కోతులు రోడ్డు పైన కూర్చొని.
ఫ్రెండ్స్ ఇప్పుడే మున్ననూరుకి అయితే ఎంటర్ అయినా మేము. ఈ మున్ననూరు చెక్ పోస్ట్ ఉంటుంది ఇక్కడ. ఈ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ ఆగినాయి. మున్ననూరులో టిఫిన్ చేయడానికి ఆగినాం ఫ్రెండ్స్. ఆకలి అవుతుంది.
టిఫిన్ చేసి మున్ననూరు నుంచి బయలుదేరాం వటవలపల్లికి. నెక్స్ట్ మనకు వటవలపల్లి వస్తుంది. ఆవులు మాత్రం చాలా ఉన్నాయి, రోడ్డు పైన జామ్ అయిపోయినాయి. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ స్టార్ట్ అయింది ఇక్కడి నుంచి వెళ్ళి. ఇది కమాన్. నెక్స్ట్ మనకి ఇప్పుడు వచ్చే ప్లేస్ ఏంటంటే రోడ్డు పైన ఒకటి పులిబొమ్మ ఉంటుంది. అక్కడి నుంచే జంగల్ సఫారీ ఉంటుంది కదండి, ఆ ప్లేస్ చూపిస్తాను మీకు.
ఇదేనా సఫారీ జోనా?
కాకపోతే ఇప్పుడు లోపలికి అలో లేదు.
సఫారీ
బంద్ ఉన్నట్లుంది ఇప్పుడు.
యాన్ చెప్పు ఎట్లా ఉంది ఇప్పుడు వరకు జర్నీ?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు.
సూపర్ ఉందిగా క్లైమేటు, ఈ ఘాట్ సెక్షన్స్, ఈ రోడ్డు మాత్రం హైలైట్ ఉంది.
సూపర్, చాలా బాగుంది. ఎంత ముద్ద కూర్చున్నది. నేనేం కలిసేటట్లు లేదు. ఆడ చూడండి ఫ్రెండ్స్, రెండు సెట్ చేసినట్లే ఉంది. అదే రెండు సెట్టింగ్ చేసినట్టు, సెట్టింగ్ చేసినట్లే ఉంది.
ఇక్కడి నుంచి జంగల్ సఫారీ ఇక్కడి నుంచి వెళ్ళి ఉంటుంది. ఇంకా మనకు అక్కడ కనిపిస్తుంది కదా వెహికల్, ఆ వెహికల్లో తీసుకెళ్తారు అన్నమాట మనని. కాకపోతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బంద్ ఉంది. పులి, అరే మన వెనుక పులి కూస్తుందిరా, పట్టుకోపోతే ఏం చేయదంట.
అల్లు అర్జున్ చూపిద్దాం, పోతుంది సైలెంట్గా వెళ్ళిపోతుంది.
ఓకే అందరు బాగా వచ్చారుగా.
ఇక్కడి నుంచి బయలుదేరి మనం ఇప్పుడు వటవలపల్లికి వెళ్ళాలి. మనకి ఇప్పుడు వచ్చే నెక్స్ట్ ప్లేస్ కూడా వటవలపల్లి.
ఎంటర్ అవుతుంది చూడు, అడవిలోకి వెళ్ళి అట్లా వచ్చి ఎంటర్ అయితే ఇక్కడ రైట్ వెళ్ళిపోతాం.
వటవలపల్లి ఊళ్ళోకి వచ్చేసినాం.
గిన్నె ఎంజాయ్ అప్పుడు పాదయాత్ర వస్తాయి.
ఇది వటవలపల్లి విలేజ్. ఇక్కడి నుంచి వెళ్తే మనకి దోమలపెంట వస్తుంది. అది దోమలపెంట తర్వాత మనకి ఇంకా డ్యామే వస్తుంది. ఆ డ్యామ్ కోసం ఎగ్జైటింగ్ ఎదురు చూస్తున్నాం. కానీ ఏ మాట ఆ మాట చెప్పుకోవాలండి, శ్రీశైలం అడవిలో జర్నీ చేయాలంటే ఖచ్చితంగా మనం బైక్ పైన వెళ్ళాలి. బస్సులు, ఆటోలు, కార్లు అంటే వేస్ట్. మనం ఆ వెదర్ని ఆస్వాదించలేము. మన అందుకే మనం బండి పైన వెళ్ళాలి, సూపర్ ఉంటుంది. వర్షాకాలంలో మాత్రం చాలా జాగ్రత్త వెళ్ళాలండి. ఎందుకనంటే వర్షం పడుతుంది కదా, స్కిడ్ అవుతాయి బైకులు. బైక్ అంతా కండిషన్లో ఉందా లేదా చూసుకొని బయలుదేరితే బాగుంటుంది. నెక్స్ట్ మనకు ఆక్టోపస్ వ్యూ పాయింట్ వస్తుంది, మీకు చూపిస్తాను ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. వటవలపల్లి దోమలపెంట మధ్యలో ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడ మీకు ఆ ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో చూపిస్తాను, చాలా బాగుంటుంది.
దోమలపెంటకు దగ్గరలో ఉన్నాం. బొట్టవల్లపల్లి కాంచెలి దోమలపెంటకు వెళ్ళే రూట్లో ఉన్నాం. ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఉంటుంది. ఆక్టోపస్ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాం. ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాం. ఒక మనిషికి వచ్చేసి 50 rupees ticket. Friends, octopus view point చూడడానికి వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ నుంచి వెళ్ళి మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
వర్షం ఏం పడలేదు కాబట్టి బాగుంది.
సూపర్ ఉంది, లేదు జారుతుండే, మామూలుగా జారుతా అనుకున్నా, బండి స్కిడ్ అవుతుండే.
స్కిట్ అవుతుండే.
వెదర్ మాత్రం చూడు ఎంత బాగుంది అసలు, గ్రీనరీ కదా అసలు. దోమలపెంటకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. చూడండి దోమలపెంట చెక్ పోస్ట్, దోమలపెంట దగ్గర చెక్ పోస్ట్.
టైమింగ్స్ ఉంటాయి అక్కడ. ఇన్నేనా ఫ్రైలు గీలు దొరికేది?
అర్థమైతే వ్యూ గార్డ్ ఇగో ఈ నుంచి వెళ్ళి చూస్తారు రా. అక్కడ అంగా ఐస్ క్రీమ్ బండి కాబట్టి బా నువ్వు జాగ్రత్త, ఇక్కడ వెహికల్స్ వస్తాయి. అక్కడ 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 పాప
వ్యూ పాయింట్ ఇంకా కింద ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇంకా దగ్గర నుంచి చూడొచ్చు డ్యామ్ని మనము.
రోడ్లు ఎక్కిన కాదు.
ఇది మాత్రం ఎంజాయ్, మామూలు ఎంజాయ్ కాదు ఇది. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుంది అసలు వ్యూ. బా, జీవితం మాత్రం ధన్యం. బాలే అన్న. ఫ్రెండ్స్ చూడండి, రావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వచ్చి చూడాల్సిన ప్లేస్, లేకపోతే వేస్ట్. చూడండి, మీకు నేను ఇంత చెప్తున్నానంటే ఇంత బాగుంటే మాత్రం చెప్తాను చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొత్తానికి మేమైతే ఏమంటారు శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము.
10 గేట్లు ఓపెన్ చేసారు శ్రీశైలం.
నేను చాలా మంది శ్రీశైలం చాలా బాగుంటది బాగుంటది అని చెప్పారు, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అసలు అనుభూతి ఎక్స్ప్లెయిన్ చేయలేను. చూడండి వాటర్ ఎలా వస్తుంది ఫ్లో మొత్తం.
10 గేట్లు ఓపెన్ చేశారు.
ఇవాళ 10 గేట్లు ఓపెన్ చేసిండ్రు. అసలు ఇక్కడ ఎలా ఉందంటే మొత్తం మంచు పడుతున్నట్లే ఉంది సేమ్. మొత్తం చూడండి, ఇది మనకి వాటర్ లాగా అనిపించట్లేదు, పొగలాగానే కనిపిస్తుంది మొత్తం.
పాల సముద్రం అంటే ఎట్లుంటది?
వాటర్ అయితే పాలలాగానే పడుతుంది, అసలు కన్నే కనిపిస్తలేదు పూర్తిగా కింది వరకు చూడడానికి.
వైట్,
అంత
వావ్ బాగుంది.
అసలు కొన్ని కోట్లు పెట్టినా కూడా ఈ అనుభూతి అయితే పొందలేము మనము. ఇక్కడికి వచ్చి చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చి చూడండి, అసలు
మాటల్లో మాత్రం మా జాన్ మాత్రం ఎక్సైట్మెంట్ అయ్యిండు. ఫస్ట్ చూసిండు.
మాటల్లో అయితే చెప్పడానికి రాదు.
ఫస్ట్ వచ్చేటప్పుడు ఏమన్నాడంటే ఏమన్నా శ్రీశైలం అంటే ఎట్లుంటుందో ఎట్లుంటుందో అన్నాడు.
మనం
ఇక్కడికి వచ్చిన తర్వాత పర్సాన్ అవుతాడు మనిషి.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సూపర్ ఉంది అసలు. మీరు ఖచ్చితంగా చూడాలి అనుకుంటే ఇప్పట్లో ఇప్పుడు గేట్లు ఓపెన్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ 2-3 రోజుల్లో ప్లాన్ చేసుకొని వచ్చి చూస్తే అసలు ఈ అనుభూతి పొందలేనిది.
చాలా బాగుంటది. ఇంకో అనుకోకుండా కలిసినాం అందరం.
హాయ్
ఇద్దరు శివన్న, ఈయన శేఖర్ అన్న, ఈయన శివన్న, ఈయన శివన్న, ఆయన శివన్న, అన్న పేరు సునీల్. అనుకోకుండా వచ్చినాం, అందరం కలుసుకున్నాం ఒక దగ్గర.
సూపర్.
హ్యాపీ.
వాటర్ ఎక్కువ తీయలే ఇంకా. ఇది గాలి ఇక్కడ ఉండాలి, ఇట్లా బొమ్మన లేస్తుంది నీళ్ళు ఇట్లా ఇక్కడ ఉండాలి. మేము వచ్చి నిలబడ్డప్పుడు ఇక్కడ ఉంది.
డ్యాము అటు సైడ్ పోయి చూపిస్తా, శ్రీశైలం రూట్ లో వ్యూ పాయింట్ ఉంటుందిగా, అటు వెళ్ళి చూపిస్తాము. చూడండి అందరూ అటు సైడ్ వెళ్తున్నాం.
వరద ఎప్పుడు వచ్చేది తెలియదు ఫ్రెండ్స్.
నిజంగా అంటే మామూలు టైం తెలుసా, మొత్తం రాళ్ళు తప్ప ఏం కనిపించదు తెలుసా గంగా.
మళ్ళీ ఇవి గేట్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారో మనకైతే తెలియదు, ఎందుకంటే వర్షాలు బాగా పడాలి. ఆల్రెడీ 2 years నుంచి వర్షాలు లేక గేట్లు ఓపెన్ చేయలేదు.
ఈసారి
ఈసారి అయితే 2024లో అయితే మంచిగా విజయవంతంగా అయితే 10 గేట్లు ఓపెన్ చేసిండ్రు.
ఓకే. ఏమే తీసుకున్నారే. ఈ డ్యామే బార్డర్ అన్నమాట.
ఫ్రెండ్స్ బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్తున్నాం
అవతల డ్యామ్ అవతలకేమో ఆంధ్ర, ఇవతల తెలంగాణ. చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ నుంచి వెళ్ళి బ్రిడ్జ్ ఇంత దూరంలో ఉంది.
చూడండి, ఫ్రంట్ ఫేస్ డ్యామ్ the చూడండి,
డ్యామ్ ఫ్రంట్ వ్యూ చూడండి ఎంత బాగుంది.
పాల పొంగులే మొత్తం.
మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ మీద ఉన్నాము.
ఇగో ఆడ కనిపిస్తుందా బ్రిడ్జ్ లాగా మనకు చిన్నది, అందులో కింద పెద్ద హోల్ ఉంటుంది, ఆ హోల్లో నుంచి వాటర్ పోతుంది చూడు.
ఇక్కడ వెళ్ళిపో
అందులో పవర్ పాయింట్లకు అందులో నుంచి మేము మామూలు టైంలో స్నానం చేయడానికి పోయినప్పుడు చూస్తాం అనమాట.
కాడా
ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు ఆంధ్రలోకి ఎంటర్ కాబోతున్నాం. ఆంధ్రాలోకి ఈ బ్రిడ్జే బార్డర్ అనమాట. సగం బ్రిడ్జ్ ఉతల ఆంధ్రాకు ఉంటుంది, సగం బ్రిడ్జ్ తెలంగాణలో ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు మాత్రం ఖచ్చితంగా రండి, వీలైతే మాత్రం ఈ వ్యూ చూడడానికి మాత్రం ఖచ్చితంగా రావాలి మీరు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంది. చాలా చూసిర్రు మాత్రం మొత్తం జామ్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ ఏరియాలో మొత్తం చుట్టుపక్కల బ్రిడ్జ్కి చుట్టుముట్టు ట్రాఫిక్ బాగా జామ్ అయింది. ఎందుకంటే ఇక్కడ టోల్ గేట్ ఉంది, తర్వాత అందరు వ్యూ చూడడానికి వెహికల్స్ ఆపిరు, ఎక్కడ ట్రాఫిక్ అక్కడ జామ్ అయిపోయింది.
టోల్ గేట్ ఉంటుందా ఇక్కడ?
అండ్ ముందర ఉంటుంది జామ్. ఇగో మన మామూలు టైంలో అయితేనేమో ఈ రూట్ నుంచి వెళ్ళి కిందికి దిగి బ్రిడ్జ్ దగ్గరికి స్నానం చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడు మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది, సందులకి సందులకి పోవాలి. ట్రాఫిక్ మాత్రం బీభత్సంగా ఉంది. చూడండి పొగమంచు మళ్ళా వచ్చేసింది. పొగమంచు అంటే వాటర్దే పొగమంచు రాకుండా, అందుకే పొగమంచు అంటున్నా.
మొత్తం తుంపిరి
చూడండి ఫ్రెండ్స్, వావ్,
కూలర్లకి వెళ్ళి తుంపర ఎలాగైతే పడుతుందో అలాగే
కొట్టు విజిల్ కొట్టు, జన్మ ధన్యమైతుంది. ఇంకో వ్యూ పాయింట్ మీకు చూపిస్తాను చూడండి,
వాళ్ళు మస్తు హ్యాపీనెస్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది చూస్తుంటే.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతకుముందుకేమో మనం డ్యామ్ అటు సైడ్ నుంచి చూసినాము, ఇప్పుడేమో ఇటు సైడ్ నుంచి చూస్తాను చూడండి.
ఇప్పుడు ఆంధ్ర బార్డర్ లో ఉన్నాం మనం.
ఇంతకుముందుకు మనం తెలంగాణ బార్డర్ నుంచి డ్యామ్ చూసినాము, ఇప్పుడు ఆంధ్ర బార్డర్ నుంచి చూపిస్తాను చూడండి. ఇది అంత వర్షం అనుకుంటున్నారా? కాదు, డ్యామ్ వాటరే ఇట్లా మనకు నీటి బిందువుల రూపంలో పడుతున్నాయి ఫ్రెండ్స్, అందుకొరకు ఇట్లా వర్షం లాగా అనిపిస్తుంది. చూడండి, వర్షం కాదు, వర్షం ఏమాత్రం కాదు,
కేవలం డ్యామ్ ఫోర్స్ మాత్రమే.
వాటర్ తుంపిల్రిగా పడుతుంది చూడండి.
చాలా అంటే చాలా అద్భుతమైన దృశ్యం ఫ్రెండ్స్.
ఇంత అదృష్టం ఉండాలి చూడాలంటే, డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు రావడం మామూలు అదృష్టం కాదు.
అసలు కింది వరకు కళ్ళే కనిపించట్లేదు ఫ్రెండ్స్, కింది వరకు కళ్ళే కనిపించట్లేదు.
చూడండి, వావ్, పొగ,
సూపర్ ఉంది ఫ్లో.
దేవుడా, ఓం నమ శివాయ స్వామి, చాలు ఈ జీవితానికి. చచ్చిపోయినాం మేమైతే. జాన్ చూడ ఎదురు ఎట్లా చూడండి నువ్వు ఒకసారి, చచ్చిపోయింది మొత్తం జాన్. మోతుంది
ఇలా కనిపిస్తుంది చూడు హైలైట్.
కదా, మస్తు అనిపిస్తుంది కదా. గేట్లు ఎక్కడ జాన్?
10 1 2 3 4 5 6 7 8 9 10.
10 ఉన్నాయి కదా.
నువ్వు అక్కడి నుంచి వచ్చిన చూడు, అక్కడి నుంచి వచ్చినా చూడు, మనం అక్కడి నుంచి వచ్చినా చూడు, చీమల్లా గుర్తున్నారు అసలు.
ఆడ ఆయన సార్ మనం
ఆడ
ఎట్లా వస్తున్నాయి చూడ, అమ్మ సింహాల లాగా వస్తున్నాయి.
కదా
సింహాలు ఇట్లా వస్తాయి చూడు, అట్లనే వస్తుంది చూడండి.
అసలు చూడు, అసలు అది
ఇదో ఇక్కడ
సింహాలు
సింహాల టైప్ వస్తున్నాయి ఇక్కడ.
తన్వి తీరా చూడండి ఫ్రెండ్స్. కొంతమంది రాలేకపోతుంది, ఏమంటారు సార్? కొంతమంది రాలేరు, వీడియోలో చూసాను ఎంజాయ్ చేయండి.
వీడియోలో చూసి సంతోషపడండి ఫ్రెండ్స్.
మీకోసం కష్టపడి తీస్తున్నాం వీడియో. పబ్లిక్ చూడండి ఎంత మంది ఉన్నారు అసలు, ఫుల్ ట్రాఫిక్. చూడండి, మాట్లాడు
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆంధ్ర పాయింట్.
రమ్మని చెప్పాలి అందరికి. ఇప్పుడు
ఇక్కడ మేము ఉన్నది నిల్చున్నది.
ఫస్ట్ చూపించింది Telangana point, Telangana view point అది.
ఫస్ట్ చూపించింది Telangana,
ఇక్కడ ఇదేమో ఆంధ్ర వ్యూ పాయింట్.
ఇదేమో ఆంధ్ర వ్యూ పాయింట్. చాలా బాగుంది అసలు.
10 గేట్లు ఓపెన్ చేసిర్రు.
మీరు ఖచ్చితంగా మీరు వీలు చేసుకొని వెళ్ళి చూడండి, చూడదగ్గ ప్రదేశం చూడాలి.
ఎన్ని కష్టాలు ఉన్నా ఒక నిమిషంలో మర్చిపోతాం, అంత బాగుంది.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఆ సంతోషం, మీ అనుభూతి అనేది మీకు అర్థమవుతుంది.
నేను 2-3 టైమ్స్ చూసిన, జాన్ మాత్రం ఫస్ట్ టైం చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నాడు. ఇట్లా ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదంట చెప్తున్నాడు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ వీలైతే రండి, ఎంజాయ్ చేయండి, మీ ఫ్యామిలీని తీసుకెళ్ళండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. పే చేసే పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు డ్యామ్ మీదకి వెళ్తున్నాం.
హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాం కదా మనం, హాఫ్ అన్ అవర్ వెయిట్,
5 minutes లో మళ్ళీ రిటర్న్ కావాలి, లేదంటే బాగోదు అన్నారు.
లేకపోతే ఇప్పుడు చింతపాటు చేస్తున్నారు.
సరే అని మేము త్వర త్వర హడావిడిగా వెళ్తున్నాం.
చాలా హ్యాపీ ఉంది. డ్యామ్ మీదకి పోవడం అంటే మామూలు విషయం కాదు. స్పెషల్ పర్మిషన్ తీసుకొని మరీ రిక్వెస్ట్ చేసినాం.
మేము ఎక్కడో దూరంగా ఉండి చూస్తాం అనుకున్నాం, కానీ ఇట్లా డ్యామ్ మీదకి కూడా వెళ్ళవచ్చు అని అనుకోలేదు.
అమ్మా డ్యామ్ పైకి వచ్చినాం, స్పెషల్ పర్మిషన్ తీసుకొని మరీ వచ్చినాం.
ఆ వాటర్ బాటిల్ చిన్న చిన్న పడుతున్నాయి ఆడ. కదా.
ఈ క్లోజ్ ఉంది gate.
Dam back side friends, ఇది పాతాళ గంగా చూడండి. 12వ గేట్ దగ్గర ఉన్నాం. మొత్తం 12 గేట్లు ఉన్నాయి. మా గేట్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉన్నాయి అసలు.
ప్రజెంట్ గేట్ల మీద ఉన్నాం ఫ్రెండ్స్, చూడండి
గేట్లు ఎంత పెద్ద ఉన్నాయి అసలు.
గుర్రాలు పరిగెత్తినట్లే ఉంది వాటర్ ఫ్లో మాత్రం చూడండి.
గంగమ్మ హోరెత్తిపోతుంది,
కృష్ణమ్మ పరవళ్ళు
కృష్ణమ్మ పరవళ్ళు. పాలసంద్రం అంటే ఏందో అనుకున్నాం, ఇంకో సేమ్ ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. డ్యామ్ మీద ఉన్నాం ప్రస్తుతానికి మనము.
బ్యాక్ వాటర్ ఫ్రెండ్స్ ఇదైతే, ఇది మొత్తం బ్యాక్ వాటర్.
ఇదేమో బ్యాక్ వాటర్ మొత్తము మన సోమశిల వరకు ఉంటుంది బ్యాక్ వాటర్ ఇది. పర్మిషన్ టైం అయిపోయింది, సార్ పంపిస్తున్నాడు.
మీరైతే కూర్చోండి, మీరు కూర్చోండి
Thank you sir,
sir. Thank you sir.
thank you అన్న, thank you. హోరు కృష్ణమ్మ హోరు. చాలు జీవితానికి ఇంత హ్యాపీనెస్ చాలు. శ్రీశైలం అంటే నాకు ముందే పిచ్చి, అంటే అంటే అంత ఇష్టం అనమాట. పిచ్చి అంటే మళ్ళీ వేరే అనుకున్నారు.
ఏం కనిపిస్తుంది?
మనల్ని.
మంచి వర్షంలో అరుస్తున్నాం.
వర్షం కాదు, డ్యామ్ నుంచి వచ్చేది.
బాబా చూడు జాన్, చూడు నాడు జాన్ ఇక్కడ తాంటున్నా మంచిగా. వా
గుడ్డు ఉంటే అదే సగం వెయిట్ వస్తుంది. గుడ్డు ఎంత కిలో? ఎంత అక్క? 200 కిలోనా? ఇప్పటిదాకా ఆడ 180 చెప్పిర్రు, నువ్వు అట్లా చెప్తే అట్లా కాదు. 180 చెప్పిండ్రే. చూసి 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 అండి జరా.
మొత్తానికి మేమైతే 10 కిలోల చేప తీసుకున్నాము. 3 బ్యాచ్లు, ఒక బ్యాచ్ ఏమో 5 కిలోలు, మిగతా 2 బ్యాచ్లు ఏమో 2.5 2.5 తీసుకుందామని డిసైడ్ అయినాం. చేపను కూడా పొత్తం చేయడం జరుగుతుంది. ఫిష్ కటింగ్ అయిపోయింది. ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ ఆమె సపరేట్గా కుప్పలేస్తుంది చేప ముక్కల్ని, అంటే పంచుతుంది అనమాట. భాగాలు సమానంగా 3 భాగాలు పంచేస్తుంది. ఈ ఫిష్ ముక్కల్ని దోమలపెంటకు తీసుకెళ్ళి అక్కడ ఫ్రై చేయించుకుంటామండి. అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము రిటర్న్ అయితే అయినాము దోమలపెంటకి.
అదే చూస్తున్నా నేను.
బ్లాక్ వీడియో వీడియో అనుకోకుండా అల్లుడు కలిసిండు నందు. మార్నింగ్ వచ్చినాం, పోతున్నాం.
మళ్ళీ రిటర్నా? అప్పుడే.
మళ్ళీ ఏం చేస్తాం?
డ్యామ్ నుంచి రిటర్న్లా దోమలపెంటకు వచ్చేసినాం. ఈ దోమలపెంటలో మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, పక్కల శివాలయం కూడా ఉంటుందండి. మనకి శివాలయంకి ఆపోజిట్లో Varalakshmi tea point and hotel కనిపిస్తుంది. అక్కడ చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, తర్వాత ఫిష్ ఫ్రై ఆర్డర్ పై ఇస్తారు. మనం తీసుకెళ్ళి ఇస్తే తినడానికి అప్పటికప్పుడు చేయిస్తారండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మీరు ఒకసారి చూడండి. ఇంతకుముందు మేము ఒకసారి చేయించినాం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడనే చేద్దామని వచ్చినాం.
ఫ్రై అయింది ఫ్రెండ్స్, తింటున్నాం, సప్పరిస్తున్నాం. ఇంకా సప్పరించినాక బయలుదేరడమే. ఇదేమో కర్రీ,
కర్రీ,
చేపల కర్రీ, చేపల ఫ్రై,
రైస్. ఫ్రెండ్స్, చేప ఫ్రై తింటున్నాం, బాగుంది. నేను దొమ్మలపెంట దగ్గర ఇలా షాప్ లో ఫ్రై చేయించాను.
ఇంటికైతే
బయలుదేరినాం మేము. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.